Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు బొమ్మిడాయల కర్రీ చేద్దాం. ఫ్రెండ్స్, ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను.
ఫ్రెండ్స్, కొద్దిగంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకుందాం. వీటిని చక్కగా ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్, ఇందులో ఒక చెటాకు బొమ్మిడీలు ఫ్రెండ్స్, బొమ్మిడాయలు, ఎండు బొమ్మిడాయలు, వీటిని చక్కగా ఉప్పేసి క్లీన్ చేసుకున్నా. ఇవి ఇందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత సాల్ట్ వేసుకుందాం. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. బొమ్మిడీలు చక్కగా ఫ్రై అయ్యాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టమాటా వేసుకోవాలి.
అల్లం టమాటా వేసుకొని ఒక రెండు స్పూన్లు కారం పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా
అర కేజీ టమాటాకు రెండు స్పూన్లు సరిపోద్ది కారం పొడి.
ఉడికించుకుందాం.
ఒకసారి కర్రీ చూసుకుందాం. దీంట్లో ఒక వన్ స్పూన్ మసాలా, కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. క్యాప్ పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది. నేను చేసిన వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.